తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
6 సంవత్సరాల తన యొక్క అడిషనల్ డీజీపీ ఉద్యోగాన్ని, ips ఉద్యోగాన్ని వదిలిపెట్టి రాష్ట్రంలో పేద ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి నాయకులు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ rs praveen kumar గారు ప్రసంగిస్తారు. అందరూ కూడా ఒకసారి జై భీమ్.
జై భీమ్, జై ఫులే, జై భీమ్. బెంచ్ కుమారి మాయావతి గారి నాయకత్వం, బెంచ్ కుమారి మాయావతి గారి నాయకత్వం. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, మాయావతి గారి నాయకత్వం. బరాబర్ బరాబర్ అయితం. ఒకరోజు తెలంగాణలో తప్పకుండా ప్రగతి భవన్ మీద నీలి జెండా ఎగరేసుడు ఖాయం. బాబు ఇది పైకి పెట్టు కొంచెం. బెంజీ మాయావతి గారి.